కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రేషన్ కార్డుదారుల జాబితాలో భారీగా పరిశీలన ప్రారంభించింది. ఉచిత బియ్యం, గోధుమలు వంటి నిత్యావసరాలు పొందే హక్కు లేని వారి జాబితాను తొలిసారిగా ఖాద్య మరియు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ శాఖ సిద్ధం చేసింది. ఈ లిస్టులో సుమారు ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల మంది ఉన్నారని సమాచారం. ఇందులో కారు కలిగిన వారు, ఆదాయ పన్ను చెల్లించే వారు, కంపెనీలలో డైరెక్టర్లుగా ఉన్న వారు ఎక్కువగా ఉన్నట్లు తేలింది. వీరిని సెప్టెంబర్ ముప్పై లోపు జాబితా నుంచి తొలగించాలని కేంద్రం రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎలా గుర్తించారు? రేషన్ కార్డుదారుల వివరాలను ప్రభుత్వంలోని వివిధ డేటాబేస్లతో సరిపోల్చి ఈ జాబితా తయారు చేశారు. పాయింట్ తొమ్మిది నాలుగు పాయింట్ ఏడు ఒకటి లక్షల మంది ఆదాయ పన్ను చెల్లిస్తున్నారు. పదిహేడు పాయింట్ ఐదు ఒకటి లక్షల మంది ఫోర్ వీలర్ యజమానులు, ఐదు పాయింట్ మూడు ఒకటి లక్షల మంది కంపెనీల డైరెక్టర్లు. ఇలా బయటపడిన వారిని అర్హతలేని లబ్ధిదారులు గా గుర్తించారు. అసలు ఎందుకు? ఇండియన్ ఎక్స్ప్రెస్ రిపోర్ట్ ప్రకారం, ఈ చర్య వల్ల నిజంగా సహాయం అవసరమైన వారికి జాతీయ ఆహార భద్రతా చట్టం ఎన్ఎఫ్ఎస్ఏ కింద ప్రయోజనం అందుతుంది. ఆగస్టు పంతొమ్మిది వరకు దేశవ్యాప్తంగా పంతొమ్మిది పాయింట్ ఒకటి ఏడు కోట్ల రేషన్ కార్డులు జారీ కాగా, వాటి కింద డెబ్బై ఆరు పాయింట్ ఒకటి సున్నా కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. ప్రస్తుత నియమాల ప్రకారం, ప్రభుత్వ ఉద్యోగులు, వార్షిక ఆదాయం ఒకటి లక్ష రూపాయలు దాటిన కుటుంబాలు, ఫోర్ వీలర్ యజమానులు, ఆదాయ పన్ను చెల్లించే వారు ఉచిత రేషన్కు అర్హులు కారు. ఖాద్య కార్యదర్శి సంజీవ్ చోప్రా అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు లేఖ రాశారు. అందులో డూప్లికేట్, మృతుల పేర్లు, పనిచేయని కార్డులు ఇప్పటికే తొలగించాం అని పేర్కొన్నారు. ఇప్పుడు ఇతర మంత్రిత్వ శాఖల డేటాను ఉపయోగించి ఈ కొత్త జాబితా సిద్ధం చేశామని తెలిపారు. ఈ లిస్ట్ను రాష్ట్రాలకు అపి ఆధారిత రైట్ఫుల్ టార్గెటింగ్ డాష్బోర్డ్ ద్వారా అందజేస్తారు. ఎందుకు ముఖ్యమైంది? ఈ చర్యతో targeted public distribution system T P D S మరింత న్యాయం, పారదర్శకత సాధిస్తుంది. ఇప్పటి వరకు లాభం పొందని నిజమైన పేద కుటుంబాలు ఈ పథకం కిందకు వస్తాయి అని చోప్రా స్పష్టం చేశారు. గమనించదగ్గ విషయానికి ఏంటంటే, రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై మూడు మధ్య ఒకటి పాయింట్ మూడు నాలుగు కోట్ల నకిలీ లేదా అపాత్ర రేషన్ కార్డులు కేంద్రం ఇప్పటికే రద్దు చేసింది. ప్రస్తుతం ఎన్ఎఫ్ఎస్ఏ కింద ఎనభై ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల మందికి రేషన్ అందించే గరిష్ట పరిమితి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో డెబ్బై ఐదు శాతం జనాభా, పట్టణాల్లో యాభై శాతం జనాభా ఇందులో కవర్ అవుతున్నారు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.